Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. నెన్నెల మండలం చిత్తాపూర్ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ బత్తిని పద్మా వెంకటేష్ గౌడ్ శనివారం చిత్తాపూర్ ప్రధాన బస్టాప్ వద్ద చలివేంద్రంతో పాటు అంబలి కేంద్రం ఏర్పాటు చేసి ప్రారంభించారు. మండుతున్న ఎండలకు ప్రజల ఆరోగ్య దృష్ట్యా చేతనైన సాయంగా తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేశామన్నారు. ఉపాధి కూలీలకు, పాదచారులకు, ప్రయాణికులకు తోడ్పాటుగా చలి అంబలి కేంద్రం ఏర్పాటు చేశామన్నారు. సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు.
ప్రజలు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందున ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటికి రావద్దని కోరారు. సేవా కార్యక్రమాలు చేయడంలో తామెప్పుడూ సాధ్యమైనంత వరకు ముందుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఈఎన్ఎం సుజాత, ఎంఎల్హెచ్పి పూజిత, యూత్ సభ్యులు ప్రశాంత్, చింటూ, బన్నీ, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చిత్తాపూర్ ప్రజలకు శిరసు వంచి నమస్కరిస్తున్నాం. మా నాన్నగారైన బత్తిని ఓదేగౌడు గారు, మా తల్లిగారైన బత్తిని రాజక్క గారు చనిపోవడం జరిగింది. వారి జ్ఞాపకార్థం మా కుటుంబ సభ్యులం అందరం కలిసి ఈరోజు చిత్తాపూర్లో అంబలి పంపిణీ చేసుకోవడం జరిగింది. అందరూ దీన్ని సద్వినియోగించుకోవాలని కోరుతున్నాం. చిత్తాపూర్లో కాకుండా చుట్టుపక్కల వాళ్ళు అలిష్ట కాకుండా ఇక్కడ మెయిన్ సెంటర్ కావడం వలన మనకు వంద రోజుల పని పోవడం కానీ, ఈ బాటసార్లు కానీ మా చిత్తాపూర్లో ఎక్కువ విలేజ్ నుండి మామిడికాయ కటింగ్ రావడం జరుగుతుంది. వారు కూడా పొద్దున వచ్చి కొంచెం ఏదో మా చిన్న సాయంగా, ఏదో మేము పెద్ద సాయం చేస్తలేమని చెప్పుకుంటలేము, ఏదో వచ్చిన వాళ్లకు సానుభూతిగా మా నాన్నగారి మా అమ్మ పేరు మీద ఏదో మంచి జరగాలని వంద రోజుల వరకు జరుగుతుంది. వారు కూడా కొంచెం వచ్చి తీసుకొని పోతే మా అమ్మకు మా నాన్నగారికి ఎంతో సంతోషం కలుగుతుందని భావిస్తున్నాం.